మంగళగిరి జనసేన రాష్ట్ర కార్యాలయం వద్ద AP పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేపట్టారు. తమకు వెంటనే జీతాలు చెల్లించాలంటూ ర్యాలీ చేశారు. సంవత్సర కాలంగా జీతాలు ఇవ్వట్లేదు అంటూ ఆందోళన వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లేకపోవడంతో ఎమ్మెల్సీ హరిప్రసాద్ కి వినతి పత్రం అందజేశారు.
స్లోగన్స్ అంట,
ఎందుకు మీరు వచ్చేది?
స్లోగన్స్ కావాలా?
ఎండకు సార్, ఏం చేస్తాం సార్?
దగ్గరకు వస్తారు.
ఆగండి, స్లోగన్స్ ఇవ్వండి.
ఈ 2 రోజులు దయచేసి ఇక్కడ ఉంటారు, అక్కడి నుంచే కావాలండి. వచ్చిన తర్వాత ఈ రెండు ఇద్దరు ముగ్గురు రండి, మీకు కావాలంటే అవన్నీ నేను అరేంజ్ చేస్తాను. మీరు లేదంటే 2-3 రోజులు మీరు ఇక్కడే ఉంటారంటే మీకు హోటల్ 2-3 రోజులు
తమ్ముడు కొద్దిగా వెనక్కి ఫోన్.
కె ఉమామహేశ్వరరావు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, AP గ్రామ panchayat employees and workers union CIT అనుబంధ సంఘం. గ్రామ పంచాయతీ కార్మికులకి గత 8 ఏళ్లుగా జీతాలు పెరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే జీతం ఇవ్వట్లేదు. 4,000 నుండి 12,000 రూపాయల మధ్య జీతాలు ఇస్తా ఉన్నారు. ఇచ్చే జీతాలు కూడా నెల నెల ఇవ్వట్లేదు. 4 నుండి 18 నెలలు బకాయిలు ఉన్నాయి. పంచాయతీ కార్మికులు ఏ పనులైతే చేస్తా ఉన్నారో మున్సిపల్ కార్మికులు కూడా అదే పనులు చేస్తున్నారు. మరి మున్సిపల్ కార్మికులకి జీవో నంబర్ 36 ప్రకారం పారిశుద్ధ్య కార్మికులకి 21,000 జీతం ఇస్తా ఉన్నారు. చెత్త తోలేటువంటి డ్రైవర్లకి 24,500 ఇస్తున్నారు. మున్సిపల్ కార్మికుల్లాగే పనిచేస్తున్న పంచాయతీ కార్మికులకి ఇంత తక్కువ వేతనాలు ఇచ్చి మా శ్రమశక్తిని దోపిడీ చేస్తా ఉన్నారు. ఈ దోపిడీని అరికట్టండి. మున్సిపల్ కార్మికులకి ఏ విధంగా అయితే జీతాలు ఇస్తున్నారో మాకు కూడా ఆ రకంగా జీతాలు ఇవ్వమని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పంచాయతీ కార్మికులకి 1999లో 551 గౌరవపరిచి అవమానపరిచి కరోనా అప్పుడు వరదలప్పుడు మీరు దేవుళ్ళని పొగుడుతున్నటువంటి ప్రభుత్వాలు ఈ రోజు మా శ్రమని దోపిడీ చేస్తా ఉన్నాయి. అందుకే ఈ రోజు రాష్ట్రం అంతా సంతకాలు సేకరించి మా మంత్రి గారు అయినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి మా మొర చెప్పుకుందామని వచ్చాం. పవన్ కళ్యాణ్ గారి టైంలో వాళ్ళ ఎమ్మెల్సీ గారిని పురమాయించారు. ఎమ్మెల్సీ గారికి ఆ సంతకాలన్నీ మెమోరాలు ఇచ్చాం. ఎమ్మెల్సీ గారు 2-3 రోజుల్లోపు మంత్రి గారి సమయం తీసుకొని మళ్ళా మా ప్రతినిధి వర్గానికి పిలిపించి మాట్లాడిస్తా ఉన్నారు. మాట్లాడిస్తే సరి, లేని పక్షంలో చాలీ చాలని జీతాలతో పస్తులతో బతుకుతున్న మా కుటుంబాల.
నా పేరు వెంకటరామయ్య, AP గ్రామ panchayat employers and workers union రాష్ట్ర అధ్యక్షులు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలో మేమందరం కూడా 20,000 మంది గ్రామ పంచాయతీ వర్కర్లు, 30,000 మంది స్వచ్ఛ భారత్ కార్మికులు పనిచేస్తున్నాం. గత 2015లో గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు కూడా ఇప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ లో అమలు కాలేదు. దాంతోపాటు గ్రామ పంచాయతీ కార్మికులకి అందరికీ టెండర్తో సంబంధం లేకుండా ఎవరైతే 2014-15లో పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా మినిమం టైం స్కేల్ ఇవ్వాలని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చింది. అది కూడా అమలు చేయకుండా ప్రస్తుతం ఉన్న మన మంత్రివర్యులు, మన ప్రభుత్వం గతంలో రెండు